ఇన్వెస్ట్మెంట్ అయినా సరే ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి direct owner plot under GHMC LB Nagar జోన్లో హయత్నగర్ బస్ స్టాండ్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అన్ని ఇండ్ల మధ్యలో మంచి ఓనర్ ప్లాట్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వీడియో గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయగలరు మా యొక్క మనవి. ఇక మనం ఈ ప్లాట్ వివరాలకు వెళ్ళినట్టయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు శివం హిల్స్లో ఉంటుంది. ఈ శివం హిల్స్ అనేది మనకు hayathnagar బొమ్మల గుడికి అతి దగ్గరలో ఉంటుంది. hayathnagar బస్ స్టాండ్ నుంచి మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఎల్బీ నగర్ మెట్రో నుంచి కానీ ఇటు ORR exit number Peddamberpet 11 నుంచి అయినా సరే 8 కిలోమీటర్ డిస్టెన్స్లో, నాగోల్ మెట్రో నుంచి మనకు 11 కిలోమీటర్ డిస్టెన్స్లో, చుట్టుపక్కల నంబర్ స్కూల్స్, కాలేజెస్, సూపర్ మార్కెట్లు మీకు hayathnagar నుంచి అయితే తెలిసిందే. అంత మంచి ఎక్సలెంట్ మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. ఇక మనం ప్లాట్ వివరాలకు వెళ్ళినట్టయితే మనకు 291 గజాలలో సౌత్ ఫేస్లో ఉంటుంది. 25 ఫీట్ల వైడ్ రోడ్తో ఉంటుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ప్లాట్కు మన ప్లాట్ పక్కకే సెకండ్ బిట్లో మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. 40 ఫీట్ రోడ్కు సెకండ్ బిట్లోనే మనకు ఈ ప్లాట్ ఉంటుంది కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు మనకు. ఇక దీని డైమెన్షన్ విషయానికి వస్తే మనకు రోడ్ ఫేస్ వచ్చేసి 40 ఉంటుంది, లోతు వచ్చి 66, 40 × 66 డైమెన్షన్స్లో సౌత్ ఫేస్లోని 25 ఫీట్ల రోడ్డుతోని 291 గజాల డైరెక్ట్ ఓనర్ ప్లాట్ మీ ముందు తీసుకొచ్చాను. ఇక దీని రేటు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 44,000 చెప్తున్నారు. ఈ రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. సదా మీ సేవలో అంజయ్య.